మేషరాశి వారికి ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోవటం మంచిది. బుద్ధిబలంతో కీలక సమస్యలకు పరిష్కార మార్గాలను కనుగొంటారు. వృషభ రాశి వారు మనోబలంతో పనులను పూర్తి చేస్తారు. ముఖ్య విషయాల్లో జాగ్రత్త వహించటం తప్పనిసరి. వృధా ప్రయాణాలు చేయకూడదు. మిథున రాశి వారు ప్రారంభించిన పనులను తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు. రుణ సమస్యలు లేకుండా చూసుకోవాలి. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించటం ఉత్తమం. కర్కాటక రాశి వారికి శుభకాలం. మీ ప్రతిభ, పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. సింహరాశి వారు బుద్ధిబలంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కన్యరాశి వారికి మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. శ్రమ పెరగకుండా చూసుకోవటం మంచిది. గిట్టని వారితో జాగ్రత్త వహించండి. తులారాశి వారికి మీ మీ రంగాల్లో శ్రమ పెరగకుండా ముందు చూపుతో వ్యవహరించాలి. శారీరక శ్రమ పెరుగుతుంది. కొందరు అధికారులు లేదా పెద్దలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తారు. వృశ్చిక రాశి వారికి బాధ్యతలు పెరుగుతాయి. మీ ఆలోచన ధోరణి, ముందు చూపుకు ప్రశంసలు లభిస్తాయి. ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ధనస్సు రాశి వారు చిత్తశుద్ధితో చేసే పనులు సత్ఫలితాన్నిస్తాయి. మీ పరిధిని దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగాలి. అవసరానికి సహాయం చేసేవారు ఉంటారు. మకర రాశి వారికి దైవబలం అనుకూలిస్తోంది. నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. అధికారుల సహకారం ఉంటుంది. కుంభరాశి వారికి కుటుంబ సభ్యుల సహకారం అవసరం. ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. మీ మీ రంగాల్లో మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. మీనరాశి వారికి శ్రమతో కూడిన ఫలితాలు వస్తాయి. ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారం అవుతుంది. బంధుమిత్రులను కలుస్తారు.